ఎండలు బాగా కొడుతున్నాను, జర చక్కెర వచ్చేలా ఉంది. నిమ్మకాయ రసం తాగి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఫ్రెండ్స్తో కలిసి భీమేశ్వర ఆలయానికి వెళ్తున్నాము సంతాయిపేట దగ్గర. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వీడియో తీసుకోవడానికి అలో లేదు, ఆగమామైంది, వీడియో కూడా క్లారిటీ రాలేదు. ఇక్కడ పార్వతమ్మ ఆలయం ఉంది. పార్వతమ్మకు సంబంధించిన బయట కొబ్బరికాయలు కొడతారు. అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బండరాయి కింద ఇంకో దేవాలయం కూడా ఉంది. అలాగే ఇక్కడ చెరువు కట్ట దగ్గర అందరూ స్నానం చేసి స్నాన స్నానం చేసి ఈ భీముని దగ్గరికి దర్శించుకోవడానికి వెళ్తారు. ఈసారి వచ్చేసి మన జాతరలు, మన బండ్లు, పబ్లిక్ ఎవరెవరు వచ్చారో ఎలా ఉన్నాయని మెల్ల మెల్లగా అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి టెంపుల్కి నడుచుకుంటూ మెల్లగా పోతున్నా. నా ఫ్రెండ్స్ నన్ను ఇక్కడ ఇడిసబెట్టి వాళ్ళు ఏటేటో పోయిర్రు, వాళ్ళ ఆవేశంలో వాళ్ళు ఉన్నారు. ఇక నేను ఎట్లయినా వీడియో తీసుకుంటున్నానని చెప్పేసి నన్ను ఇడిసబెట్టి పోయారు. నేను ఈసారి వచ్చేసి భీమునికి సంబంధించిన వీడియో తీద్దామని చెప్పేసి ఈసారి జనాలు కూడా ఎక్కువ కనబడడం లేదు. వీడియో తీసినా ఇక్కడ కుల్ల కుల్లగా రద్దీగా ఏం లేరు. అలా వచ్చేసి అందరూ దర్శనం చేసుకున్నాక ఇక్కడ టెంట్ ఐదు కింద నీడ రెస్ట్ తీసుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇప్పుడు నేను టెంపుల్ లోపలికి వెళ్తున్నా. ఇట్లా దీంట్లో దారిలో వెళ్ళిపోవాలి. ఇది భీముని ఆలయం. ఇందులోకి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల వీడియో అలో ఉందో లేదో మెల్లమెల్లగా తీసుకుంటూ పోయి ఎంతమంది ఉన్నారు. ఈసారి కుల్ల ఉంది, ఇబ్బంది కూడా కాలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత నంది విగ్రహం ఉంటుంది. ఇక్కడ సైడ్కు నంది విగ్రహం ఉంటుంది. లోపల ఇలా జనాలు లైన్ కట్టారు అన్నమాట. ఒక్కొక్కళ్ళకు అలవలు ఉంటారు. లోపలికి వెళ్ళిన తర్వాత భీముడు ఇలా ఉంటాడు అన్నమాట. ఈ లోపల కూడా నేను వీడియో ఆగమాగం తీయాల్సి వచ్చింది. వాళ్ళు వీడియో తీయడానికి నాకు జరంత పర్మిషన్ ఇవ్వలేరు, బతిమలాడుకోవాల్సి వచ్చింది. అయితే నా చుట్టూ జనమే ఉన్నారు కాబట్టి నేను వీడియో చేస్తే కూడా వాళ్ళు నన్ను చూసి ఆగమవుతున్నారు. ఇక నెక్స్ట్ నేనే కాబట్టి పంతుల దగ్గర బొట్టు పెట్టుకొని అది కీర్తన చేసుకొని అలా భీముని వీడియో తీసుకొని భీముడు అంటే ఇలా ఉంటుంది అన్నట్టు మొక్కుకొని అలాగే బయటకు వచ్చేస్తున్నా. బయటకు వచ్చిన తర్వాత ఈ బయటకు వెళ్ళడానికి కూడా ఒక దారి ఉంది. ఆ దారిలో నుంచి వెళ్ళిపోతుంటూ నాతో పాటు ఇట్లా వచ్చేసారన్నమాట. ఇక్కడ భీమునికి సంబంధించిన కొబ్బరికాయలు ఇక్కడ బయట కొడుతున్నారు అన్నమాట. ఈ కొబ్బరికాయల దగ్గర బాగా లైన్ ఉన్నారు. మనమైనా కొట్టుకోవచ్చు, వాళ్ళైనా కొట్టచ్చు, కానీ వాళ్ళతో కొడితే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు కొట్టిస్తున్నారు. ఆ తర్వాత నేను కొబ్బరికాయ కొట్టించుకొని పార్వతి ఆలయంకి వచ్చిన. ఇలా లోపల ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కోరికలు బాగా కోరిక కోరికలు కావాలి, కోరికలు తెచ్చుకోవాలంటే ఇక్కడ మొక్కురంట. ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్తున్నారు. ఆయన ఇట్లా మొక్కేసి జనాలను చూసేసి కొద్దిసేపు అక్కడ పార్వతమ్మకి సంబంధించిన కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి పార్వతమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇట్లా బయటకు వచ్చిన తర్వాత ఇట్లా బయటకు మొత్తం వెళ్ళేసిన తర్వాత ఒక రాయి కింద ఒక దేవుడు ఉంది. ఈ దేవుడి పేరు నాకు కూడా ఏం తెలియక వచ్చింది. ఇట్లా వీడియో తీసుకుంటూ వచ్చి ఇక్కడ ఒకటి ఉంది. ఇది రాయిలకి వెళ్ళి ఇస్తారని తెలుసు. యమకూడం అని ఒకటి ఉంది. దీంట్లోకి వెళ్ళి పాపాలు ఏమన్నా ఉంటే దాంట్లోకి వెళ్ళి పోవాలి అంటారు. ఆ పిల్లల్ని చూసి నాకు కూడా ధైర్యం వచ్చేసింది. నేను పోదామంటే నాకు సపోర్ట్గా ఎవరు లేరు అని చెప్పేసి ఇట్లా మళ్ళీ టెంట్ హౌస్ కిందకి వెళ్ళి ఇట్లా వచ్చేసిన. ఫ్రెండ్స్ని లెంకడానికి వచ్చిన వాళ్ళు ఏమైనా దొరకటం లేదు. ఇట్లా అందరూ దర్శనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు అవి ఇవి జిలేబులు పట్టుకొని టెంట్ హౌస్ కింద తింటారు. ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపించారు జాతరలో.
వాళ్ళేమో అన్ని జ్యూసులు అవి ఇవి తాగేసారని నాకు కూడా బాగా ఎండ కొడుతుంది, చక్కెర వచ్చినట్టు అనిపిస్తుందని నిమ్మరసం తీసుకొని తాగిన. తర్వాత మన ఇంటికి సంబంధించిన జిలేబులు అవి బూందీ తీసుకుందామని ఇంటి వాళ్ళకి తీసుకుపోయాము. ఇక్కడికి వస్తున్నా అవి తీసుకున్న తర్వాత గుట్ట మీదకి వస్తున్నా. గుట్ట మీద అన్న శాంతి అన్నప్రసాదం పెడతారు. ఇక్కడికి వస్తే ఫ్రెండ్స్ తింటున్నారు. నేను ఆల్రెడీ తిన్నా, నాకు ఆకలి కావడం లేదు కానీ వాళ్ళే తింటున్నారు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఈసారి ఇబ్బంది కూడా ఏం లేదు. ఎంతమంది వచ్చినా ఎంత దూరంకి వచ్చినా చుట్టుపక్కల వాళ్ళకి అన్నప్రసాదం అనేది ఇక్కడ దొరుకుతుంది అన్నమాట. ఎవరికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఈసారి భీమేశ్వర ఆలయం జాతర ఇలా జరుగుతుందని ఒక చిన్న వీడియో ఇస్తున్నా.